నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, సినీ నటి రోజా కూతురు ఉంది కదా, అన్షు, ఆ అమ్మాయికి అంతర్జాతీయ స్థాయిలో అవార్డు వచ్చింది. దేని మీద వచ్చిందంటే, మాజీ మంత్రి రోజా కుమార్తె అయినటువంటి అన్షు మాలికకు social impact global entrepreneur award ఇచ్చారు. అదే కాకుండా నైజీరియాలో ఆమె పురస్కారాన్ని కూడా అందుకున్నారు, అంటే గిఫ్ట్ కూడా అందుకున్నారు. అన్షు 7 సంవత్సరాలకే కోడింగ్ రాయడం జరిగింది. అదేవిధంగా 17 సంవత్సరాలకే ఫేస్ రికగ్నిషన్ బాబ్ యూజింగ్ డీప్ లెర్నింగ్పై రీసెర్చ్ పేపర్ కూడా చేశారంట. ఇది ఇంటర్నేషనల్ జర్నల్లో చాలా ప్రాముఖ్యత కలిగినటువంటిది, ప్రచురితమైనది. ఇంకోటి ఏంటంటే, the flame in my heart అనేటటువంటి శీర్షిక మీద కూడా అనేక రకాలైనటువంటి కథలు, కథానికలు కూడా ఆమె రాస్తూ ఉంటారట. ప్రస్తుతం ఇండియా వర్సిటీలో చదువుతూ ఉందట. నిజంగా ఆడపిల్లలు దేంట్లో కూడా తక్కువ కాదు. వాళ్ళని ప్రోత్సహిస్తే ఇలాంటివి ఎన్నో అవార్డులు, రివార్డులు అందుకునే సత్తా ఆడపిల్లలకు ఉంది. కాబట్టి నిజంగా రోజా గారి కుమార్తె అయిన అన్షుకి ఇలాంటివి కాకుండా ఇంకా ఎన్నో గొప్ప గొప్ప స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఆల్ the best Anshu గారు. Thank you.